హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD official Telugu victory with Ash. ఈరోజండి మన వీడియోలో links నిన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకు links రావడం లేదు నిన్న మాత్రం, కానీ ఇప్పుడు వస్తున్నాయా అనే దాని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10 మందికి షేర్ కావడం జరుగుతుంది. ఓకే, ఒక టాపిక్లోకి వెళ్ళే ముందు ఒక ముఖ్యమైన విషయం అంటే, నేను ఆల్రెడీ గత 2 వీడియోలో చెప్పడం జరిగింది. మీకు links కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో మీ వాట్సాప్ నెంబర్ send చేయండి, నేను links పంపించడం జరుగుతుంది. నా దగ్గర 15 links ఉండడం జరిగింది. పంపించాలనుకుంటున్నాను నేను. ఒక ముగ్గురు నలుగురు లింక్ పంపించారు, కానీ వాళ్ళు వాట్సాప్ నెంబర్ వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చిన వాట్సాప్ నెంబర్ పంపించండి అంటే ఇప్పటి వరకు పంపించలేదు. ఇట్లా వాట్సాప్ బాక్స్లో డైరెక్ట్ వాట్సాప్ బాక్స్లో పంపిస్తే, I mean comment బాక్స్లో పంపిస్తే ఆ లింక్ సరిగా రాదండి. ఎందుకంటే మీ బాక్స్ ఇంకెవరైనా ఓపెన్ చేసి, మీ కామెంట్ బాక్స్ ఇంకెవరైనా ఓపెన్ చేసి చూసుకోవచ్చు, చూసుకొని వాళ్ళు కూడా వాడుకోవచ్చు. అందుకని మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తే డైరెక్ట్ వాట్సాప్ కోసం మీరే దాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఎవరైతే కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో మీ వాట్సాప్ నెంబర్తో పంపించండి. ఎలాంటి ఇష్యూ ఏమి ఉండదు, ఇబ్బంది ఏం పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్తారండి. నిన్న ఒకటే ఇష్యూ, ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నా మన మెయిల్కి అయితే మెయిల్ రావడం లేదు. నిన్న నా సర్కిల్లో కూడా ఒక 5 మెంబర్స్ చేసుకోవడం జరిగింది, వాళ్ళకు కూడా రాలేదు. కానీ నాకు మాత్రం వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న డేట్ కానీ, వాళ్ళ ఈమెయిల్ ఐడి కానీ, పాస్వర్డ్ కానీ మన సర్కిల్ యాడ్ అయినట్టు క్లియర్గా చూపెడుతుంది. కాకపోతే వాళ్ళ పక్కన ఇన్యాక్టివ్ అని రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వెరిఫికేషన్ చేయలేక కాబట్టి, ఈమెయిల్ వెరిఫికేషన్ చేయలేక కాబట్టి ఇన్యాక్టివ్ అని రావడం జరుగుతుంది. కానీ వాళ్ళందరికీ ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు VICTORY with ASH నుంచి mails రావడం జరిగింది. ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు VICTORY with ASH నుండి మెయిల్ రావడం జరిగింది. ఆ మెయిల్ ఓపెన్ చేసి యాక్టివ్ my account నొక్కడం ద్వారా యథావిధిగా యాక్టివ్ అయిపోయింది అకౌంట్. నేనేమనుకుంటా అంటే ఇంకా ఇప్పటి వరకు నేను కొత్త రిజిస్ట్రేషన్ చేయించలేదు, వెంటనే వస్తుందా కొంచెం గ్యాప్ తీసుకొని వస్తుందా అనేది తెలియదు. కానీ నేను డే మొత్తం చేసిన వాళ్ళందరికీ, నా సర్కిల్ ఉన్న వాళ్ళ ఐదుగురికి నిన్న తెల్లవారుజామున, అది ఈరోజు తెల్లవారుజామున 3 గంటలకు మెయిల్ రావడం జరిగింది. అందరికీ మెయిల్ రావడం జరిగింది. అది ఓపెన్ చేసి యాక్ట్ my account కొట్టడం వల్ల యాక్టివ్ కూడా అయిపోయింది అకౌంట్. వాళ్ళు కూడా links ప్రొవైడ్ చేయడం జరిగింది.
మళ్ళీ నేను కొత్త లింక్ వేరే వాళ్ళకి పంపించి ఆ రిజిస్ట్రేషన్ చేయించి వాళ్ళ మెయిల్కి వెంటనే మెయిల్ వస్తుందా, టైం తీసుకుంటున్నానని నేను క్లారిఫికేషన్ ఇంకోటి మధ్యాహ్నం ఇంకో వీడియో చేయడం జరుగుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ నిన్న మెయిల్ రానటువంటి వాళ్ళందరూ మెయిల్ చెక్ చేసుకోండి, అందరు రావడం జరిగింది. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, క్లియర్గా యథావిధిగా సాగుతున్నాయి. కానీ ఇంకోటి నేను ఫ్రెష్ ఇప్పుడు యాక్టివేట్ చేయించి mails వెంటనే వస్తుందా టైం తీసుకున్నాను క్లారిఫికేషన్ నేను ఆఫ్టర్నూన్ ఇస్తాను చూసి. ప్రజెంట్ అయితే నైట్ నిన్న జరిగిన రిజిస్ట్రేషన్స్ అన్నిటికీ నైట్ అయితే రావడం జరిగింది. నైట్ 3 గంటల తర్వాత, 2:30 3 గంటల తర్వాత ఒకరికి 2:50కి, ఒకరికి 3:10కి ఇట్లా రావడం జరిగింది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నానంటే ఎవరికైనా లింక్ కావాలనుకుంటే నా కామెంట్ బాక్స్లో మీ వాట్సాప్ నెంబర్ని సెండ్ చేయండి. మీ వాట్సాప్ నెంబర్కి నేను డైరెక్ట్గా లింక్ సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you so much అండి.